మన దేశంలో ప్రకృతి అందాల గురించి గొప్పగా చెప్పుకునే ప్రాంతం ఏదంటే టక్కున గుర్తొచ్చే పేరు జమ్మూ కాశ్మీర్. ఇక్కడ ఉండే పచ్చని పర్వతాలు, మంచులతో ఉండే లోయలు, సాగే నదులు, చల్లని గాలులు, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అందుకే దీనిని భూలోక స్వర్గమని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా జరిగిన పాక్ ఉగ్రవాద ఘటనతో ఇప్పుడు ప్రపంచమంతా కాశ్మీర్పై మరోసారి దృష్టి పెట్టింది. అసలు అంతలా అక్కడేముందని, అక్కడ ఉండే ప్రజలు ఎలా ఉంటారని ఆరా తీయడం మొదలుపెట్టింది. మరి నిజంగా కాశ్మీర్లో అన్ని అందాలున్నాయా? ఇంతకు అక్కడ ఎలాంటి జీవితం ఉంటుంది? అక్కడుండే ఆడవాళ్లకి ఎందుకంత డిమాండ్? ఆ అమ్మాయిల్ని పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది? అలాంటి రూల్స్ ఎందుకున్నాయి? ప్రతిసారి అక్కడ వివాదాలు జరగడానికి కారణమేంటి? అసలు కాశ్మీర్ మనదా పాకిస్తాన్దా అనే మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. కావున వీడియోని చివరి వరకు చూడండి. మన దేశంలో ఉన్న జమ్మూ కాశ్మీర్ అందాల గురించి ఎంత చెప్పినా తక్కువే. అక్కడుండే ప్రాంతాలు చూస్తే చాలు అసలు వీటికి అంత అందం ఎలా వచ్చిందా అని అనిపించేలా ఉంటుంది. ఇక ఇంత అందమైన ప్రదేశాన్ని భూతల స్వర్గం అని కూడా పిలుస్తారు. ఇక్కడ పెద్ద పెద్ద పర్వతాలు, అందమైన జలపాతాలు, ఎన్నో రహస్యాలు దాగి ఉన్న లోయలు ఉన్నాయి. ఇక జమ్మూ కాశ్మీర్ మొత్తం 2,22,200 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఉంది. అయితే ఇందులో కొంత భాగం పాకిస్తాన్, మరికొంత భాగం చైనా ఆక్రమించుకున్న సంగతి తెలిసిందే. ఇక జమ్మూ కాశ్మీర్కి ఉత్తరాన మరియు తూర్పున చైనా, వాయవ్యాన ఆఫ్ఘనిస్తాన్, పశ్చిమాన పాకిస్తాన్ దేశాలు, దక్షిణాన హిమాచల్ ప్రదేశ రాష్ట్రం సరిహద్దులుగా ఉన్నాయి. ఇక జనాభా చూస్తే 2011 లెక్కల ప్రకారం మొత్తం 1,23,00,000 మంది జనాభా ఉన్నారు. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే జమ్మూ కాశ్మీర్కు 2 రాజధానులున్నాయి. అవును, మీరు విన్నది నిజమే. అవి ఒకటి శ్రీనగర్, రెండు జమ్మూ. జమ్మూ కాశ్మీర్లో ఉండే చల్లని వాతావరణ పరిస్థితుల కారణంగా ఇక్కడ 2 నగరాల్ని రాజధానులుగా మార్చారు. నిజానికి ఎప్పటి నుండో జమ్మూ కాశ్మీర్ రాజధానిగా శ్రీనగర్ ఉంది. అయితే చలికాలంలో ఇక్కడ ఎక్కువగా మంచుండడంతో ప్రజల జీవన విధానంపై ఎక్కువ ప్రభావం ఉండడంతో అందుకే ఈ సమయంలో జమ్మూ నుండి పరిపాలన సంబంధమైన పనులు చేస్తారు. వేసవి కాలంలో మాత్రమే శ్రీనగర్ నుంచి పరిపాలనని నిర్వహిస్తారు. ఇక గతంలో శ్రీనగర్ బౌద్ధమత కేంద్రంగా ఉండేది. దానికి సంబంధించిన బౌద్ధ నిర్మాణాలు ఇక్కడున్నాయి. నిజానికి 9వ శతాబ్దం కంటే ముందు ఇక్కడ హిందూ మతం మాత్రమే ఉండేది. రాను రాను రెండు మతాలు ఇక్కడ అభివృద్ధి చెందాయి. ఇక జమ్మూ కాశ్మీర్ ఎక్కువగా వ్యవసాయంపై ఆధారపడగా ఇక్కడ ఎక్కువగా వరి, గోధుమలు, మొక్కజొన్న పంటల్ని పండిస్తారు. అలాగే ఇక్కడ యాపిల్ తోటలు కూడా చాలా కనపడతాయి. వీటితో పాటు అందమైన పూల తోటలు కూడా ఇక్కడ ఉంటాయి. ఇవి చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక ఇవన్నీ జమ్మూ కాశ్మీర్ ఆర్థిక వ్యవస్థకు బాగా సపోర్ట్గా ఉంటాయి. ఇదిలా ఉంటే ఈ రాష్ట్రంలో చాలా అందమైన టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి. ముఖ్యంగా జమ్మూ, శ్రీనగర్, గుల్మార్గ్, పెహల్గాం, పట్నీ టాప్ వంటి ప్రాంతాలు చాలా అందంగా ఉంటాయి. ప్రతి ఏడాది వేల మంది హిందూ యాత్రికులు వైష్ణవిదేవి ఆలయం, అమర్నాథ్ దేవాలయం వంటి ప్రదేశాల్ని చూడ్డానికి ఇక్కడికి వస్తారు. అలా టూరిజం కూడా జమ్మూ కాశ్మీర్ ఆర్థిక వ్యవస్థకు ఎంతో ఆదాయం వస్తుంది. ఇక గుల్మార్గ్లో ఒక గోల్ఫ్ కోర్స్ ఉంది. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన గోల్ఫ్ కోర్సులో ఒకటి. ఇక జమ్మూ కాశ్మీర్లో ఒక స్పెషల్ టీ ఎక్కువగా తాగుతారు. దీని టేస్ట్ వచ్చేసి మన రోజు తాగే టీ కంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. దాని పేరు నూన్ చాయ్. ఇది చూడటానికి పింక్ కలర్లో ఉంటుంది. దీని స్మెల్ ఇంకా టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక జమ్మూ కాశ్మీర్ స్పెషల్ ఫుడ్ గురించి మాట్లాడుకోవాలంటే చాలా ఉండగా అందులో ఒకదాని గురించి మీకు ఇప్పుడు చెప్తాను. ఇక్కడ జరిగే పెళ్లిలు వంటి పెద్ద పెద్ద ఫంక్షన్స్ లో వజ్వాన్ అనే ఒక ప్రత్యేకమైన ఆహారం పెడతారు. ఇది ఒక్క వంటకం మాత్రమే కాదు, ఇందులో మొత్తం 36 రకాల ఆహార పదార్థాలు ఉంటాయి. అందులో చాలా వరకు మాంసంతో, కొన్ని కూరగాయలు, ఆకుకూరలతో వండుతారు. అలాగే కొన్ని రకాల స్వీట్స్ కూడా ఉంటాయి. వీటన్నిటిలో రకరకాల మసాలాలు వేసి చాలా టేస్టీగా వండుతారు. ఒక్కసారి వీటిని తింటే ఆ రుచిని మళ్ళీ జీవితంలో మర్చిపోలేం. ఇలా వారి ఆహారపు అలవాట్లు మన దేశంలో ఇతర ప్రాంతాలతో పోల్చుకున్నప్పుడు చాలా భిన్నంగా ఉంటాయి. అవి వారి సంస్కృతిని ప్రతిబింబిస్తాయి. ఇక జమ్మూ కాశ్మీర్లో స్త్రీలు చాలా అందంగా ఉంటారు. చెప్పాలంటే ప్రపంచం మొత్తం మీద అందంగా ఉండే వారిలో జమ్మూ కాశ్మీర్కి చెందిన ఆడవాళ్లు కూడా ఉంటారు. ఈ రాష్ట్రంలో ఉండే వాతావరణ పరిస్థితులు వాళ్ళ జన్యువుల్లో ఉండే DNA వాళ్ళని అంత అందంగా ఉంచుతున్నాయి. దీంతో పాటు వాళ్ళు కెమికల్స్ కాకుండా అక్కడ దొరికే సహజమైన పదార్థాలతో వాళ్ళ చర్మాన్ని ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంచుకుంటారు. ఇక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే జమ్మూ కాశ్మీర్ రాజధాని అయిన శ్రీనగర్లో నీటి మీద తేలుతూ ఉండే ఒక మార్కెట్ ఉంది. అవును, ఇక్కడ రకరకాల పండ్లు, కూరగాయలతో పాటు ఎన్నో వస్తువులు దొరుకుతాయి. ఇది భారతదేశంలోనే అతిపెద్ద తేలియాడే మార్కెట్గా, ఆసియా ఖండంలో అతిపెద్ద మూడవ మార్కెట్గా పేరు తెచ్చుకుంది. ఇక్కడికొచ్చే టూరిస్టులని ఇది ఎక్కువగా ఆకర్షిస్తుంది. ఇక ఈ మార్కెట్లో షాపింగ్ చేయడం చాలా సరదాగా ఉంటుంది. అయితే 2019 వరకు జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో ఒక రాష్ట్రం అయినప్పటికీ అది భారతదేశంలో ఒక భాగంగా ఉన్నట్టు అనిపించేది కాదు. ఎందుకంటే మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత జమ్మూ కాశ్మీర్ని మన దేశంలో భాగంగా చేసినప్పటికీ దానికి ప్రత్యేక హోదానిచ్చే విధంగా భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 370ని ఏర్పాటు చేశారు. దీంతో జమ్మూ కాశ్మీర్లో ఉండే ప్రజలు భారతీయ పౌరసత్వం, జమ్మూ కాశ్మీర్ పౌరసత్వం అనే విధంగా రెండు పౌరసత్వాలు కలిగి ఉండేవాళ్లు. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్కి రెండు భారతీయ జెండాలు ఉండేవి. ఇండిపెండెన్స్ డే వంటి ప్రత్యేక రోజుల్లో జమ్మూ కాశ్మీర్ పౌరులు భారతీయ జెండాతో పాటు గవర్నమెంట్ పర్మిషన్తో రాష్ట్ర జెండాను కూడా ఎగరేసేవాళ్లు. ఇక ఆర్టికల్ 370 కారణంగా భారత ప్రభుత్వం ఎలాంటి చట్టాన్ని రూపొందించినా దాన్ని జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వ అనుమతి తీసుకోకుండా అక్కడ అమలు చేయడం కుదరదు. దీన్ని సుప్రీంకోర్టు చాలాసార్లు కన్ఫర్మ్ చేసింది. వీటన్నిటితో పాటు జమ్మూ కాశ్మీర్కి చెందిన యువతి దేశంలో వేరే ప్రాంతాలకు చెందిన వాళ్ళని పెళ్లి చేసుకుంటే ఆమెకు జమ్మూ కాశ్మీర్ పౌరసత్వం క్యాన్సిల్ అవుతుంది. కానీ పాకిస్తాన్కి చెందిన యువకుడు కూడా జమ్మూ కాశ్మీర్ యువతిని పెళ్లి చేసుకుంటే వాడికి జమ్మూ కాశ్మీర్ పౌరసత్వం దొరుకుతుంది. ఇక జమ్మూ కాశ్మీర్లో నివసించేవారు కాకుండా ఇతర ప్రాంతాల్లో ఉండేవాళ్లు అక్కడ భూములని, ఆస్తుల్ని కూడా కొనలేరు. ఇలాంటి రూల్స్ కారణంగా జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో ఒక రాష్ట్రం అయినప్పటికీ అది ఒక ప్రత్యేకమైన దేశంలాగా ప్రవర్తించే పరిస్థితులు ఉండేవి. కానీ 2019లో ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత ఈ పరిస్థితి అంతా మారిపోయింది. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో ఉండే ఒక కేంద్రపాలిత ప్రాంతం మాత్రమే. కాబట్టి మన ఇండియన్ గవర్నమెంట్ చేసే చట్టాలు జమ్మూ కాశ్మీర్లో కూడా అమలవుతాయి. మీకు తెలుసా, భారతదేశంలోని అతిపెద్ద రైల్వే టన్నల్ జమ్మూ కాశ్మీర్లో ఉంది. దీని పేరు పీర్బాన్సల్ రైల్వే టన్నల్. దీన్ని బన్హాల్ కాజిగుండు రైల్వే టన్నల్ అని కూడా పిలుస్తారు. ఇది బన్హాల్ కాజిగుండు ప్రాంతాలను స్వరంగ మార్గం ద్వారా కలుపుతుంది. 11.2 కిలోమీటర్ల పొడవుతో ఈ మార్గం భారతదేశంలోనే అత్యంత పొడవైన రైల్వే టన్నల్గా నిలిచింది. ఇదిలా ఉంటే జమ్మూ కాశ్మీర్లో పరమశివునికి అంకితం చేయబడిన అమరనాథ్ దేవాలయం ఉంది. ఇక్కడ గుహ లోపల ఒక మంచు శివలింగం ఉంటుంది. ఇది హిందువులకు ఎంతో పవిత్రమైనది. అయితే ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ఈ స్వరంగాన్ని మొట్టమొదటిసారిగా ఒక ముస్లిం కుటుంబానికి చెందిన గొర్రెల కాపరి బూటా మాలిక్ కనుగొన్నారు. ఈ శివలింగం సుమారుగా 5000 సంవత్సరాలకి పూర్వం ఏర్పడింది అని అనేక పురాణాలు చెప్తున్నాయి. దీంతో పాటు మన దేశంలో పురాతన దేవాలయాల్లో ఒకటైన శ్రీ మాతా ముండేశ్వరి దేవాలయం కూడా జమ్మూ కాశ్మీర్లో ఉంది. దీనిని 8వ శతాబ్దంలో నిర్మించారు. అయితే ప్రస్తుతం ఇది శిథిలావస్థలో ఉంది. ఇక జమ్మూ కాశ్మీర్లో ఒక ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీస్ కూడా ఉంది. ఇది మన దేశంలో ఒకే ఒక ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీస్. దీనిని శ్రీనగర్లోని దాల్ సరస్సు పశ్చిమ తీరంలో ఒక బోటు మీద నిర్మించారు. జమ్మూ కాశ్మీర్ 3 దేశాల పరిధిలో విస్తరించింది. అది కొంత భాగం మన దేశంలో, కొంత భాగం పాకిస్తాన్లో, ఇంకొంత భాగం చైనాలో ఉంది. అందుకే ఈ రాష్ట్రంలో ఎప్పుడూ సరిహద్దు వివాదాలు జరుగుతూనే ఉంటాయి. ప్రతిసారి పాకిస్తాన్ నుండి టెర్రరిస్టులు దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే రీసెంట్ గా జరిగిన పెహల్గాం సంఘటన పాకిస్తాన్ టెర్రరిజానికి ఒక ఉదాహరణ. ఇటీవలే జరిగిన ఇన్సిడెంట్ అనేది చాలా బాధాకరమని చెప్పాలి. పచ్చని ప్రకృతి అందాలను చూడాలని వెళ్లిన వాళ్ళు అక్కడి నుండే ఉగ్రవాదుల చేతిలో అనంతలోకాలకి వెళ్లిపోయారు. కాబట్టి ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్న అందమైన ప్రదేశాల్ని చూడ్డానికి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.